నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈ దిరామ్ రేటు ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పెరిగిందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. వివరాల్లోకి వెళితే యూఏఈ దిరామ్స్తో పోలిస్తే భారత రూపాయి రికార్డు స్థాయిలో కనిష్ట స్థాయికి పడిపోయింది. అయినా చాలామంది భారతీయ ప్రవాసులు స్వదేశానికి డబ్బు పంపడానికి వేచి ఉండి చూసే విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారని చెప్పేసి కొందరు రూపాయి మరింత తగ్గుతుందని ఎదురు చూస్తూ ఉన్నారు. మరికొందరు దీనికి బదులుగా యూఏఈలో పెట్టుబడులు పెట్టడం పైన దృష్టి పెడుతూ ఉన్నారు. సెప్టెంబర్ నెలలోనే మనం చూసుకుంటే యూఏఈ దిరామ్స్తో పోలిస్తే రూపాయి విలువ ఇరవై నాలుగు రూపాయల డెబ్బై రెండు పైసలకు పడిపోయిందని చెప్పేసి, ఇది సెప్టెంబర్ ఒకటవ తేదీన మనం చూసుకుంటే ఆల్ టైమ్ కనిష్ట స్థాయి ఇరవై నాలుగు రూపాయల అరవై ఎనిమిది పైసలను అధిగమించింది. అమెరికా తారీఫ్ల కారణంగానే రాబోయే రోజుల్లో రూపాయి విలువ మరింత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. మరోవైపు Reserve Bank of India dollar అమ్మకాల వల్ల నష్టాలు తగ్గుతాయని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం కువైట్ దినారు చూసుకున్నా కానీ, ఒమన్ రియాలు చూసుకున్నా, సౌదీ రియాలు చూసుకున్నా, యూఏఈ దిరామ్స్ చూసుకున్నా కానీ, బెహ్రాన్ దినారు చూసుకున్నా కానీ భారీ స్థాయిలో అయితే పెరగడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే కువైట్ కానీ యూఏఈ కానీ Gulf దేశాల నుంచి ఇండియాకు డబ్బు పంపించే వారికి మంచి చెల్లింపులు అయితే చేస్తూ ఉన్నారు. డబ్బు అదనంగా వస్తూ ఉందని చెప్పేసి ఎక్స్చేంజ్ కంపెనీలు కూడా తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.